కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సినిమాకు సంబంధించి హైప్ తీసుకురావాల్సిన బాధ్యత ఎవరిది? సినిమాలో నటిస్తున్న హీరో హీరోయిన్లదా, నిర్మాతలదా, డైరెక్టర్దా, మ్యూజిక్ డైరెక్టర్దా? తీరా రిలీజ్ టైం దగ్గర పడే వరకు హీరో హీరోయిన్లు ప్రమోషన్లకి రారు కాబట్టి ఆ పనిని భుజానికెత్తుకుంటున్నారు మ్యూజిక్ డైరెక్టర్లు. ప్రొడక్ట్కి హైప్ తీసుకురావడంలో వారు చేస్తున్న కృషి ఎలాంటిది?
కోలీవుడ్లో ఈ మధ్య కాలంలో సూపర్ డూపర్ సక్సెస్ అయిన జైలర్, లియో, బీస్ట్, విక్రమ్ ఇలాంటి అన్ని సినిమాలకు ఒకే ఒక్క సమాధానం మన ఓజీ అని ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చేశారు తమన్. ఆ సినిమా మీద తనకున్న కాన్ఫిడెన్స్ ని ఆ రకంగా చెప్పేయడం పవర్ స్టార్ ఫ్యాన్స్ లో సంబరాలకు ఛాన్స్ ఇచ్చినట్టయింది. ఓజీ గురించి మాత్రమే కాదు, తాను ఏ ప్రాజెక్ట్ చేసినా ఈ రకంగానే ఫ్యాన్స్ కి ఏదో ఒక లీక్ ఇస్తూనే ఉన్నారు తమన్. ఆ మధ్య రాజాసాబ్ కోసం సరికొత్త ట్యూన్స్ చేస్తున్నట్టు ప్రకటించి సంచలనాలకు తెరతీశారు. కెప్టెన్ కుకింగ్ కి ఎక్స్ట్రా అరోమా యాడ్ చేయడంలో ముందుంటున్నారు తమన్. జస్ట్ వీరే కాదు, మిగిలిన సినిమాల విషయంలోనూ ఇదే జరుగుతోంది. విశ్వంభర సినిమాకు ఓ స్పెషల్ సాంగ్ చేస్తున్నారు భీమ్స్. ఆయనతో ఆ పాట చేయించుకోమని సలహా ఇచ్చింది మరెవరో కాదు, కీరవాణి అని స్పష్టం చేశారు డైరెక్టర్. విశ్వంభర కోసం చేస్తున్న స్పెషల్ సాంగ్ పాత సాంగ్ రీమిక్స్ కాదని, పక్కా పైసా వసూల్ సాంగ్ అని క్లారిటీ ఇచ్చారు కెప్టెన్. ఈ సినిమా విషయంలోనే కాదు, స్టార్ హీరోల సినిమాల విషయంలో డైరెక్టర్ ప్లస్ మ్యూజిక్ డైరెక్టర్లు పోటాపోటీగా పాటలను, కంటెంట్ ని ప్రమోట్ చేసే తీరు ముచ్చటేస్తుందని చెబుతున్నారు ట్రేడ్ పండిట్.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.